రైతులకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
అంబర్పేట్ ఫ్లైఓవర్ కు కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తుందని బి జె వై ఎమ్ Hyderabad sports convener A Yashwant అన్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసిన గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వలన కుంటు కుంటుపడుతుందని బి జె వై ఎమ్ Hyderabad sports convener A Yashwant అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేను సంవత్సరాల నుంచి ప్రియతమ నాయకులు శ్రీ కిషన్ రెడ్డి గారు కష్టపడి ఫ్లైఓవర్ నిర్మాణం కోసం ఢిల్లీకి వెళ్ళి వాళ్ళతో ఢిల్లీ ప్రజలతో కొట్లాడి ఇలా ఫ్లైఓవర్ నిర్మాణం వారు టెండర్ ఖరారు చేసుకుంటే అంబర్పేటలో రెండు వేల పద్దెనిమిదిలో శ్రీ నితిన్ గడ్కరీ గారు వచ్చి ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ చేశారు. ఇక్కడ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎక్కడ కూడా పనులు మొదలైతలేవు. మొదలైనా కానీ అరకొర పనులు మొదలవుతున్నాయి. ఈరోజు వారు ల్యాండ్ అక్విజిషన్ ఎంత తొందరగా రా కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వం అంత తొందరగా మనకు ఫ్లైఓవర్ నిర్మాణం ఇస్తుంది. కాబట్టి ఈరోజు ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా వస్తుంది. కాబట్టి ఈరోజు కిషన్ రెడ్డి గారు పేరు ఎక్కడ వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు వెనకడుగు వేస్తున్నది. మేము బల్లగా చెప్తున్నాం, ఈరోజు అది ఇంకా ఇరవై ఏళ్ళ తర్వాత ప్రారంభించినా కానీ కిషన్ రెడ్డి గారు పేరు ఆ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పేసి మేము చెప్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నక్కనడకలాగా ఈరోజు ఫ్లైఓవర్ పేరెత్తనే అక్కడ వెనక గురిగిపోతున్నది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు అంబర్పేట మీద టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎలాంటి ప్రేమ లేదు. ఏం చేసినా కానీ కిషన్ రెడ్డి పేరు వస్తుందని తపనతో వాళ్ళు ఈరోజు అంబర్పేటలో టీఆర్ అంబర్పేటలో అభివృద్ధి ఆపేస్తున్నారు. ఈరోజు అంబర్పేట ప్రజలందరూ కూడా నిలదీయండి, ఎక్కడ పడితే అక్కడ అధికారులు నిలదీయండి, ప్రజాప్రజలను నిలదీయండి. ఎందుకంటే ఈరోజు మన అంబర్పేట ఒకటే కాదు, ఉప్పల్ కానీ, మేడ్చల్ కానీ, వరంగల్ కానీ, నల్గొండ కానీ ఎవరికి పోవాల్సిన అంబర్పేట మన అంబర్పేట మీదకైనా పోవాల్సిందిగా వాళ్ళు వాళ్ళు నానా ఇబ్బంది పడుతున్నారు. మన అంబర్పేట వాసులు కూడా నానా ఇబ్బంది పడుతున్నారు ట్రాఫిక్ ఇబ్బందితో. సాయంత్రం మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి టెన్ థర్టీ లెవెన్ వరకు బండ్లు ఫుల్ ట్రాఫిక్ జామ్. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈరోజు కిషన్ రెడ్డి గారు కళ, అంబర్పేట గారి కళ ఈరోజు పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడి ఈరోజు వాళ్ళు ని కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు రెడీగా ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కే కిషన్ రెడ్డి గారి పేరు ఎక్కడొస్తుందని చెప్పేసి ల్యాండ్ అక్విజిషన్ వెనకడుగేస్తున్నది. గత రెండు సంవత్సరాలుగా అక్కడ అరకొరగా అక్కడక్కడ కొన్ని ఇల్లులు గులగొట్టిర్రు. దాని తర్వాత అంటే మళ్ళా వాళ్ళు మధ్యలో ల్యాండ్ కోర్టు కేసు అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈరోజు ల్యాండ్ అంతా కూడా సంబంధిత అధికారులకు, కాంట్రాక్టర్లకు అప్పగిస్తే వారి పని వారు తొందరగా చేసుకపోతారని చెప్పేసి నా తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు ఈరోజు అసెంబ్లీలో మన స్థానిక ఎమ్మెల్యే మేజర్ సమస్య మనకు అంబర్పేట్ ఫ్లైఓవర్, దాని సమస్య కూడా ఎక్కడో ప్రస్తావించలేరు. కాబట్టి వారి దృష్టి కూడా నేను తీసుకెళ్తున్నాను. దయచేసి మీ రాష్ట్ర ప్రభుత్వం మీ ప్రభుత్వమే, మీ సీఎం మీ సీఎం గారే, మీ యువరాజు మీ యువరాజే. దయచేసి మీ యువరాజు దగ్గరికి వెళ్తారా, మీ సీఎం గారి దగ్గరికి వెళ్తారా, వెళ్ళి ల్యాండ్ అక్విజిషన్ మీరు తొందరగా మీరు పూర్తి చేసి ఫ్లైఓవర్ నిర్మాణాన్ని ప్రారంభించ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని సంబంధిత అధికారులకు అప్పగి అప్పగించాల్సిందిగా.